మన స్కూల్ లైఫ్ కానీ కాలేజ్ లైఫ్ కానీ వర్క్ లైఫ్ కానీ మీరు ఏదైనా చూడండి ఎక్కడ మనం ఆనెస్ట్గా ఉంటాం నేను సిగ్గులేకుండా చెప్తున్నానండి ఐ వాజ్ నాట్ ఇన్ మై స్కూల్ లైఫ్ నేను లేను యథార్థంగా నా కాలేజీ లైఫ్లో కూడా నేను లేను నేను క్రీస్తులోనికి రాకముందు ఐఎమ్ లయర్ మీరు ఒప్పుకొని ఒప్పుకోకపోయాను నేను ఒప్పుకుంటున్నాను ప్రతి ఒక్కరి జీవితంలో అబద్ధాలు ఆడడం యథార్థత లేకుండా జీవించాం క్రీస్తులోనికి రాకముందు మన జీవితాలన్నీ తప్పుడు తడకలు ఇప్పుడు ఎలుగులో నిలబడి మన యథార్థత లేకుండా జీవించాం క్రీస్తులోనికి రాకముందు మన జీవితాలన్నీ తప్పుడు తడకలు ఇప్పుడు ఎలుగులో నిలబడి మన జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఆ లైఫ్ ఎలా జీవించామో అబ్బా అనిపిస్తుంది మన జీవితాన్ని చూసినా అలా జరగకుండా ఉంటే బాగుండి అనిపిస్తుంది అలాంటి అబద్ధాలు పేరెంట్స్ దగ్గర కానీ గురువుల దగ్గర కానీ మనం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆ లైఫ్ మనకు ఇంపుగా అనిపించింది ఆ టైంలో ఒక ఉదాహరణ చెప్తాను వినండి మనకు అనుభవాలు ఉంటాయి అక్కడక్కడ ఇవన్నీ నరుగులు పిల్లగాళ్ళు స్కూల్కి ఆలస్యంగా వచ్చారు ఆలస్యంగా వచ్చినప్పుడు టీచర్ అడిగింది అరే ఈరోజు ఎగ్జామ్స్ కదరా ఎందుకురా మీరు ఆలస్యంగా వచ్చారని అడిగింది ఒక దొంగ అబద్ధం చెప్పారు టైర్ పంచర్ అయిపోయింది మేడం ఎక్కన కారు అన్నారు ఇలాంటివి మనం చెప్పాము లేదు చెప్పాం సెలవు దొరకడానికి నాన్నమ్మను ఎన్నిసార్లు చంపేశాని చెప్పండి అమ్మమ్మని ఎన్నిసార్లు చంపేశాను చెప్పండి మా మీను ఎన్నిసార్లు చంపేశాన్ని చెప్పండి అందుకని అంటున్నాను పచ్చి అబద్ధకులు మనం ఎలాగైనా మాట్లాడేస్తాం అబద్ధాల కోరి అంద పదం ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ అలా మెలితేసి మాట్లాడేస్తాం అబద్ధం చెప్పేసరి ఈజీగా టైర్ పంచర్ అయిపోయింది మేడం లేకపోతే ఎగ్జామ్స్ ఎగ్జామ్స్కి వచ్చేద్దామంటే వీళ్ళు టైర్ పంచర్ అన్నది అబద్ధం వీళ్ళు సోషల్ మీడియా అలవాటుకి వీళ్ళ పుస్తకాలు తిరగక రాయడం భయం వేసి ఆలస్యంగా వచ్చారు మీరు ఎగ్జామ్ అయిపోయి వచ్చారేంటరా అని అడిగితే మేడం మీకు క్వశ్చన్ చెప్పిన ఇప్పుడు మీరు ఎగ్జామ్ పెట్టినా మేము రాసేస్తాం మేము రాయడానికి రెడీగా ఉన్నాం మేడం టైర్ పంచర్ అవ్వకపోతే మేము రాసేద్దు అన్నారు బిడ్డలారా ఎంత కష్టం వచ్చిందరా మీకు అనుకుంటున్నాం రాసేస్తారా రాసేస్తాం మేడం వెరీ గుడ్ అందరు వెళ్ళిపోయాయండి నేను సొరవు తీసుకుని బాధ్యత తీసుకుని మీకు టెస్ట్ కంటిన్యూ చేస్తాను సుపీరియర్తో మాట్లాడతాను మాట్లాడారు టెస్ట్ పెడతారు నలుగురు ఉన్నారుగా నలుగురు నాలుగు మూల కూర్చోబెట్టింది కూర్చోబడ్డకు మాట రాసింది నేను ప్రశ్నలు చెప్తాను మొట్టమొదటి ప్రశ్న దానికి ఆన్సర్ చేయండి నలుగురు నాలుగు వైపులు కూర్చుని ఎవడవైపుకు చూడకుండా దిక్కులు అటువైపు తిరిగి కూర్చుని మొదట ప్రశ్న అడుగుతున్నాను మీ కారులో ఏ టైర్ పంచర్ అయిపోయింది ఆన్సర్ రాయండి అంతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయండి ప్రశ్నట్టు తెలుసా వాళ్ళ టైర్ పంచర్ అయిపోయిందని చెబితే సైలెంట్ అయిపోద్ది అనుకున్న అది టీచర్ సైలెంట్ అయిపోతాడు అనుకున్నారు టీచర్ ఒక అడుగు ముందేసి వీళ్ళకి లైఫ్లో నిజాయితీ అంటే ఏంటో నేర్పించాలని పరీక్ష పెట్టింది ఆ పరీక్షలో ప్రశ్న అడిగింది ఏ టైర్ పంచర్ అయింది చెప్పండి నిజమైతే అందరూ ఒకే టైర్ కొరకు రాస్తారు అబద్ధమైతే నలుగురు నాలుగు టైర్లు కొరకు రాస్తారు ఒక విషయం గుర్తుపెట్టుకోండి మీకు నచ్చినా నచ్చకపోయినా మనం చెప్పే వల్ల నువ్వైనా నేనైనా మీరైనా ఎవరైనా మనం చెప్పే వల్ల ఎదుటోలు ఎదుటివారు అన్ని వేళలా నమ్ముతారని అనుకోవడం మన అమాయకత్వం అండి ఎప్పుడు బలం గుర్తుపెట్టుకోండి మనం ఏది చెప్పినా నమ్మేస్తారనుకోకండి మనం చెప్పినదల్లా ఎదుటివారు అన్ని వేళ నమ్మేస్తారు గుర్తు గుర్తుపెట్టుకో వాళ్ళు ఏదో రోజు నేను పరీక్షించడం ప్రశ్నించడం మొదలు పెడతారు ఏదో రోజు నీ వైపు అనుమానాలతో ఆ కళ్ళు చూడడం స్టార్ట్ అవుతే ఆ రోజు నీ ముఖానికి చెమట పడుతుంది నీ మాటల్లో తడబాట్లు వస్తాయి పంతన లేని సమాధానాలు చెబుతావు నిన్ను నువ్వు జెన్యున్గా ప్రూవ్ చేసుకోవడానికి ఎక్స్ట్రీమ్ స్టోరీస్ క్రియేట్ చేస్తావు ఇంకా తగ్గిపోతావు గుర్తుపెట్టుకో అందుకే సిఎస్ లూయిస్ అంటాడు ఎవరో చూస్తున్నారని రైట్గా జీవించుకో ఎవరు చూసినా చూడకపోయినా రైట్గానే జీవించు ఎందుకంటే ఈ కథలు అల్లడం అబద్ధాలు ఆడడం ఎవరో చూస్తున్నారని మనుషులు ఉంటే ఒకలాగా మనుషులు లేకపోతే ఒకలా నువ్వు జీవిస్తే ఏదోరో తెలిసిపోతావు తెర తొలగిపోతుంది కనబడిపోతావు ఆ రోజు వాళ్ళ దృష్టిలో నువ్వు చాలా తగ్గిపోతావు చాలా అప్పటి వరకు ఆ వ్యక్తులు నేను చాలా ఊహించుకుంటారు వరే వ్యక్తిత్వం కలిగిన వాడు వికాసం ఉన్నవాడు అని ఆలోచించుకుంటారు ఆ రోజు నువ్వు తెలిసిపోతావు అబద్ధాలు ఆడతాడు ఆ వ్యక్తి అబద్ధాలు ఆడుతుందా ఈమె తెలిసిపోతావు ఆ రోజు నీ వర్క్లో కూడా నీ ఆఫీసర్ దగ్గర చాలా నేరో డౌన్ అయిపోతావు గుర్తుపెట్టుకో మనం అనుకుంటామండి సోషల్ మీడియా కలిసి వచ్చిన తర్వాత ఎప్పుడూ చూడలేదని ఎలా అనుకుంటారండి ఇది వాడిని ప్రతి ఒక్కడు గుర్తుపెట్టుకోండి మొబైల్ ఈ భారత యాజమాన్యుని నీ చూస్తుందని మర్చిపో ఇది వాడిని ప్రతి ఒక్కడికి ఒకప్పుడు రహస్యాలు గుండెల్లో ఉండేవి చెప్పండి ఇప్పుడు రహస్యాలు మొబైల్లో ఉన్నాయి నా వాట్సప్పేగా అనుకో నీ వాట్సప్ గవర్నమెంట్ది కూడా గుర్తుపెట్టుకో నా ఎంబీఏగా అనుకోకు నీ ఫేస్బుక్ గవర్నమెంట్ది కూడా గుర్తుపెట్టుకో నా మొబైలేగా నా మేలేగా నా పాస్వర్డేగా అనుకోకు నువ్వు ఏ సైట్స్ ఓపెన్ చేస్తున్నావో ఇండియన్ గవర్నమెంట్ అబ్జర్వ్ చేస్తుంది ఈ ఒకాటీలో ఏదైనా క్రైమ్ జరిగితే ఈ టైప్ ఆఫ్ సైట్స్ ఎవడు ఓపెన్ చేస్తున్నాడో లిస్టు బయటకు తీస్తారు తెలుసా సైబర్ క్రైమ్ ఈ టైప్ ఆఫ్ లేదా ఈ ఇలాంటి నేరం జరిగిందంటే సోషల్ మీడియాని ఎక్కువగా ఈ క్రైమ్ని వాచ్ చేసింది కూడా లిస్ట్ తీస్తారు బయటికి నీ లొకేషన్ మీ ఇల్లు డోర్ నెంబరు అంబులెన్స్ నెంబర్ వచ్చినట్టు వచ్చేది మీ ఇంటికి గుర్తుపెట్టుకో అరే ఒక గవర్నమెంటే అబ్జర్వ్ చేస్తుంది మన ఇరుగు పొరుగు వారు మనల్ని అబ్జర్వ్ చేస్తారు అరే ఈ ఈ సొసైటీ మనం అబ్జర్వ్ చేస్తున్నప్పుడు నేను పుట్టించిన సృష్టికర్త నీలో ఇంటిగ్రిటీ చూడ్డం నీ సిత్తశుద్ధి చూడ్డాన్ని అనుకుంటున్నావు ఒక మనిషి లైఫ్లో ఎప్పుడు సక్సెస్ అవుతాడు తెలుసా చిత్తశుద్ధు ఉండాలి గుర్తుపెట్టుకోండి ఎవరో చూస్తున్నారు ఎవరో నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు ఎవరో నన్ను పలకరిస్తున్నారు ఇవన్నీ వేస్ట్ అండి నా దేవుడు నన్ను చూస్తున్నాను నేను ఎక్కడున్నా చూస్తాడు ఆ చీకట్లో ఉన్నా చూస్తాడు ఈ గదిలో ఉన్న చూస్తాడు ఈ నలుగురిలో కూర్చున్నప్పుడు చూస్తాడు నేను ఎక్కడికి పోయినా చూస్తాడు ఆరు బయట ఉన్నప్పుడు చూస్తాడు బంజరు భూములు ఉన్నప్పుడు చూస్తాడు ఒంటరిగా నా గదులు ఉన్నప్పుడు చూస్తాడు నా దేవుడు నేను ఎక్కడున్నా చూస్తాడు నేను ఆకాశానికి ఎక్కిపోయినా నన్ను చూస్తాడు పాతాలమంతా లోతు దిగినా నన్ను చూస్తాడు ఆయనకి మరుగైన స్థలం అంటూ ఏది లేదు అందుకే నీ పనిలో నీ పనిలో నిబద్ధత ఉండాలి నీ పనిలో నిజాయితీ ఉండాలి నెక్స్ట్ నీ కరెన్సీ వాడడంలో ఈ మాట బాగా గుర్తిపెట్టుకోండి దేవుడు నీకు ఇచ్చిన డబ్బుల్ని వాడడంలో కూడా నువ్వు నీతి తప్పకూడదు గుర్తుపెట్టుకో నెక్స్ట్ నువ్వు ఎదుటి వ్యక్తుల కొరకు మాట్లాడుతున్నప్పుడు నీ ఒక బ్లరీ ఎలా ఉంటుందో చూస్తాడు దేవుడు గుర్తుపెట్టుకో ఏ టైప్ ఆఫ్ వర్డ్స్ నువ్వు ఉపయోగిస్తున్నావు కావాలనే ఆ వ్యక్తుల్ని ఎదుటి వ్యక్తుల జీవితాల్లో డౌన్ చేయాలని నువ్వు ప్లాన్ చేసి మాట్లాడుతున్నావా మొత్తం గమనిస్తాడు నీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయో చూస్తాడు ఆయన ప్రతీది అబ్జర్వ్ చేస్తాడు ఎదుటి వారిని డౌన్ చేసి నువ్వు అప్పర్ స్టేజ్లో ఉండాలనుకుని చూస్తున్నావా అది కూడా చూస్తాడు ఆయన లైఫ్లో ఎవడో ఊరకే సక్సెస్ అవ్వడండి లైఫ్లో ఊరకే రాత్రికి రాత్రి ఎవడే ఎదిగిపోడండి బైబిల్ సెలవిస్తుంది జన్యున్గా ఉన్నవాడే సక్సెస్ అవుతాడు దాని బైబిల్ ఎలా అన్నాడు యథార్థవంతులు వరదెలుతారు యథార్థవంతుల వద్ద వెళ్తారు నీ ధనం వాడడంలో నువ్వు ఎలా ఉన్నావు నీ పనిలో నువ్వు ఎలా ఉన్నావు నీ వర్క్ ప్లేస్లో నువ్వు ఎలా ఉన్నావు నీ ఇతరుల కొరకు నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ భాష నైపుణ్యత ఎలా ఉంది నెక్స్ట్ నువ్వు పంచిబెట్టే విషయంలో దాచేస్తున్నావా నిజాయితీగా అందరికీ పంచుతున్నావా ఇంకా వ్యక్తుల్ని గౌరవించే విషయంలో ఎలా ఉంటున్నావు ఇంకా నీ ప్రేయర్ లైఫ్లో ఎలా ఉంటున్నావు ఇంకా నీ బైబుల్ స్టడీలో ఎలా ఉంటున్నావు ఇంకా నీ పేరెంట్స్ ఉన్నప్పుడు నీ పేరెంట్స్ లేనప్పుడు ఎలా ఉంటున్నావు నీ వైఫ్ ఉన్నప్పుడు నీ వైఫ్ లేనప్పుడు నీ యజమాను ఉన్నప్పుడు నీ యజమానులు లేనప్పుడు ఎప్పుడు ఒకేలా ఉంటున్నావా గంటకొలాగా రోజుకొకలాగా పూటకు ఒకలాగా వారానికి ఒకలాగా నెలకు ఒకలాగా మనుషులుంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా బతికేస్తున్నావా దేవుడు ఇవన్నీ తోకలేస్తాడు మర్చిపోకండి ఇవన్నీ మనం ఏం అబ్జర్వ్ చేయ మనం వచ్చేస్తాం దేవా నా ప్రార్థనకి జవాబు ఇవేంటి ప్రభు అంటే దేవుడు అంటాడు నీకు నేను జవాబు ఇవ్వాలంటే ఏది ఏది నీలో సిత్తశుద్ధి లా ఉంటావు మనిషి నువ్వు పూటకొకలా ఉంటావు నువ్వు రోజుకొకలా ఉంటావు నువ్వు నీతో సహవాసం చేసిన వారు నిన్ను నమ్ముతారు నువ్వేనా మాట అన్నదని వాళ్ళు ఆశ్చర్యపోతారు నీలో చిత్తశుద్ధి లేదు నిజాయితీ లేదు నిష్కాపట్యముగా జీవించాలన్న తత్వం నీకు లేదు మీరు అనుకోవచ్చు దేవుడు చాలా నిజాయితీ కోరుతాడు ఆ మాటల్లో కూడా అబద్ధాలు వద్దనే దేవుడు కోరతాడు ఏం చేయమంటారండి అబద్ధాలు చెబితే దేశంలో గొడవలు అయిపోతాయని నువ్వు అంటావేమో బైబిల్ చెప్తుంది గొడవలైపోయినా నిజాన్నే చెప్పు ఏమైపోయినా నిజాన్నే చెప్పు ఎలా జరిగినా నిజాన్నే చెప్పు అందుకే మన స్కూల్ లైఫ్లో కాలేజీ లైఫ్లో మన ఉద్యోగ జీవితంలో ఎక్కడైనా మనం చూడండి మన అబద్ధికులు